హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. 2-1-2025 జనవరి గురువారం చెన్నై మార్కెట్ రేట్ ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. పాల్యం 50 నుంచి 60 రూపాయలు, ఉజాలా వంకాయ 30 నుంచి 40 రూపాయలు, వరి వంకాయ 30 నుంచి 35 రూపాయలు, బాటిల్ బ్రింజల్ 30 నుంచి 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 50 నుంచి 70 రూపాయలు, చౌ వంకాయ 20 నుంచి 30 రూపాయలు, వైట్ బీన్స్ 30 నుంచి 50 రూపాయలు, బెల్ట్ చిక్కుడు 50 నుంచి 60 రూపాయలు, సన్న చిక్కుడు 50 నుంచి 65 రూపాయలు, గోరు చిక్కుడు 50 నుంచి 70 రూపాయలు, పుదీనా 50 కట్టల బస్తా 250, కొత్తమల్లి 50 కట్టల బస్తా 150, బెండకాయ 30 నుంచి 40 రూపాయలు, ముల్లంగి కేజీ 15 నుంచి 20 రూపాయలు, ఊటీ బీట్రూట్ 50 నుంచి 70, లోకల్ బీట్రూట్ 40 నుంచి 30, బీట్రూట్ 40 నుంచి 50, నూకల్ 30 నుంచి 45, పాత అల్లం కేజీ 30 నుంచి 40, కొత్త అల్లం 50 నుంచి 60, పల్లకాయలు కేజీ 30 నుంచి 35 రూపాయలు, సాంబార్ గుమ్మడికాయ 10 నుంచి 15 రూపాయలు, బూడిది గుమ్మడికాయ 5 నుంచి 10 రూపాయలు, జుకినీ గుమ్మడికాయ 20 నుంచి 30 రూపాయలు, పొటాటో కేజీ 15 నుంచి 25 రూపాయలు, అలసందకాయలు కేజీ 20 నుంచి 35 రూపాయలు, చెమ్మగడ్డ కేజీ 30 నుంచి 40 రూపాయలు, మునక్కాయ కేజీ 150 నుంచి 180 రూపాయలు, పచ్చిమిర్చి కేజీ 30 నుంచి 40 రూపాయలు, కాలీఫ్లవర్ 8 పువ్వుల బస్తా 100 నుంచి 150 రూపాయలు, టెంకాయ కేజీ 20 నుంచి 35 రూపాయలు, క్యాప్సికమ్ కేజీ 45 నుంచి 60 రూపాయలు, బజ్జీ మిర్చి కేజీ 20 నుంచి 35 రూపాయలు, పచ్చి చెనిక్కాయ కేజీ 50 నుంచి 60 రూపాయలు, రెడ్ కోస్ కేజీ 15 నుంచి 30 రూపాయలు, క్యాబేజ్ 65 కేజీల బస్తా 600 రూపాయలు, టొమాటో చెర్రీ కేజీ 60 నుంచి 70 రూపాయలు, దోసకాయ 20 నుంచి 30 రూపాయలు, బేబీ సొరకాయ 30 నుంచి 40 రూపాయలు. ముళ్ళు కాకర 30 నుంచి 35 రూపాయలు. పన్నీరు కాకర 40 నుంచి 45 రూపాయలు. బీరకాయ 30 నుంచి 40 రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే 20 నుంచి 25 రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే 15 కిలోల బాక్స్ 150 రూపాయలు, 30 కిలోల బాక్స్ 350 రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి 11 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. రైతులకు, వీక్షకులకు మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం ఇలానే రైతులందరికీ రేట్స్ రైజింగ్లోనే ఉండాలని నా తరపున నేను కూడా కోరుకుంటున్నానండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.